Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక నూట అరవై గజాల్లో బిల్డ్ చేసిన విశాలమైన టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ ఇక్కడ సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో హైదరాబాద్లో బెస్ట్ లొకేషన్లో బెస్ట్ ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా చూస్తుండండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ చేసిన టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. TOTAL LAND AREA నూట అరవై గజాల్లో ఉంటుంది. వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అండి ఈ two B H K independent house, brand new construction. ఇది మీకు WEST FACING CONSTRUCTION అండి. విత్ మంచి బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ కంప్లీట్ చేసి మరీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఎవరైతే మంచి సైజెస్లో విశాలమైన ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారంటే ఒక్కసారి ఈ నూట అరవై గజాల్లో బిల్డ్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ని ఒక్కసారి విజిట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాలో టీవీ పాయింట్ మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి మనకి ఫేసింగ్ ఇరవై నాలుగు, డెప్త్ అరవై ఉంటుందండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సిక్స్టీ మంచి డైమెన్షన్స్తో స్పేషియస్గా బిల్డ్ చేశారు ఈ ఇండిపెండెంట్ హౌసు. ఈ house exact location and price కోసం పూర్తి వీడియో చూడండి. చాలామంది వాళ్ళు ఉండాలనుకునే ఇంటిని మంచి వాళ్ళ ఇష్టానుసారంగా కస్టమైజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇది మీరు కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉందండి ఈ హౌస్కి. మీకు నచ్చే విధంగా హౌస్ పెయింట్ కానీ వాల్ పెయింటింగ్స్ కానీ చేసుకోవచ్చు మీరు ఇప్పుడు పర్చేస్ చేస్తే. ఈ హౌస్కి మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి. సో ఫ్యూచర్లో మీరు ఫస్ట్ ఫ్లోర్లో కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, పర్మిషన్ రెడీమేడ్గా ఉంది. ఇది పూజా రూమ్ అండి, మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం కిచెన్ రూమ్ చూస్తున్నాము. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా మీకు మొత్తం షెల్ఫ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది మీకు మెయిన్ రోడ్కి జస్ట్ ఒక్క నిమిషం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది డైనింగ్ స్పేస్ మీరు చూడొచ్చు. మంచి సెట్ బ్యాక్స్తో హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ వాస్తుతో మనకి ఈ హౌస్ అవైలబుల్ ఉంది ఫర్ సేల్కి. సెట్ బ్యాక్స్ చూడండి, మీకు మంచి అక్కడ కార్నర్లో మీకు యూటిలిటీ స్పేస్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ లొకేషన్ మనకి మంచి ప్రైమ్ ఏరియాలో ఉంటుందండి. చుట్టుపక్కల ఎటువంటి చెరువులు, కుంటలు, F T L zone, buffer zone, Hydraa issues లేనే లేవు. మంచి సెట్ బ్యాక్స్తో కట్టారు ఇది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి హయత్ నగర్ ఏరియాలోని కుంట్లూర్ లొకేషన్లో ఉంటుందండి ఇది. మీకు ఈ హౌస్కి eighty percent bank loan facility కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీ సిబిల్ బాగుంటే నైంటీ పర్సెంట్ కూడా రావచ్చండి. ఇప్పుడు ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, మీరు చూస్తున్నారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు పైన స్పేస్ పెట్టుకోవడానికి ఎక్స్ట్రా స్పేస్ ఇచ్చారు. అలాగే షెల్ఫ్స్ కూడా పోవడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది కామన్ వాష్రూము. మంచి సెట్ బ్యాక్స్తో మనకి విత్ జీ ప్లస్ వన్ పర్మిషన్తో ఉన్న నూట అరవై గజాల్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు మంచి బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి విత్ అటాచ్డ్ వాష్రూము. మంచి కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉందండి. మీరు అనుకునే విధంగా, మీరు చెప్పిన విధంగా పెయింట్ అండ్ అలాగే వాల్ పెయింటింగ్స్ కూడా చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ హౌస్కి ముందు మనకి twenty five feet wide road ఉంటుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి కుంట్లూర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక్క నిమిషం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. గాయత్రి హిల్స్ ఈ కాలనీ పేరు. ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, సిట్టింగ్లో ఇంకా తగ్గిస్తారు కూడా. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా.